Raptadu M L A Thopudurthi Prakash Reddy మరికొన్ని కీలకమైన వ్యాఖ్యలు కూడా చేశారు. అనంతపురంలో మీడియాతో మాట్లాడిన ప్రకాష్ రెడ్డి రాప్తాడు నియోజకవర్గంలో తిరిగి పోటీ చేస్తారా లేదా అన్న దానిపైన కీలక వ్యాఖ్యలు చేశారు. ఎమ్మెల్యేల పనితీరు ఆధారంగా, కుల సమీకరణాల ఆధారంగా సిట్టింగ్ ఎమ్మెల్యేలని పలువురిని మారుస్తారు అన్న ప్రచారం నేపథ్యంలో raptadu M L A Thopudurthi Prakash Reddy మాత్రం తాను రాప్తాడు నియోజకవర్గాన్ని వదిలి వెళ్లే ప్రసక్తే లేదు అని చెప్పేశారు. రాప్తాడు నియోజకవర్గం వదిలి వెళ్లే ప్రసక్తే లేదు, ఇక్కడ నుంచే పోటీ చేస్తా. thopudurthy prakash reddy అనేవాడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా మళ్ళీ అసెంబ్లీకి పోతాడు అంటూ thopudurthy prakash reddy ప్రకటించారు. నేను పుట్టి పెరిగిన నియోజకవర్గం రాప్తాడు, మట్టిలో కలిసిపోయిన రాప్తాడులోనే తాతల కాలం నుంచి తమ రాజకీయ ప్రయాణం ఇక్కడే ముడిపడి ఉంది. తోపుదుర్తి కుటుంబానికి ఇక్కడి ప్రజలే బలం, ఇక్కడి ప్రజల్ని వదిలి ఎక్కడికి వెళ్లే ప్రసక్తి లేదని ఆయన చెబుతూ ఉన్నారు. పరిటాల కుటుంబం రాప్తాడు నియోజకవర్గానికి ఒక పాసింగ్ క్లౌడ్ లాంటిది, వచ్చి వెళ్తూ ఉంటుంది ఒక మేఘాల్లాగా అని మాత్రమే ఆయన మాట్లాడుతున్నారు. raptadu M L A చేతగాని వాడు, ప్రభుత్వం నుంచి నిధులు తీసుకురాలేకపోయాడంటూ Paritala sunitha మాట్లాడుతున్నారు. డీబీటీ నాన్ డీబీటీ ద్వారా రాప్తాడు ఒక నియోజకవర్గంలోని రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇచ్చిన ప్రభుత్వం తమది అని కూడా ఆయన చెబుతున్నారు. పేరూరు డ్యాంకు నీళ్లు తీసుకురావాలన్న ఆలోచన మొదలైంది తన నుంచి అని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో ఆ పని కూడా ముందుకు తీసుకెళ్తున్నామని చెప్పారు. ప్రభుత్వం చేయని వంద కార్యక్రమాలు తాను సొంతంగా సొంత నిధులతో చేశానని కూడా చెప్తున్నారు. పేరూరు రిజర్వాయర్కి కాలువల్ని ప్రభుత్వం నుంచి డబ్బులు తీసుకోకుండా సొంత నిధులతో పూర్తి చేశాం, కాలువలు తవ్వాం, పలు చెరువులకు కూడా కాలువలు తవ్వామని ఆయన చెబుతూ ఉన్నారు. తోపుదుర్తి రిజర్వాయర్ కోసం పన్నెండు కోట్ల రూపాయలు అడిగాం. ఒక నెల రోజుల్లో ప్రభుత్వం నుంచి నిధులు రాకపోతే తానే రైతుల నుంచి తానే భూములు కొనుగోలు చేసి రిజర్వాయర్కి ఇస్తాను, పనుల్ని ముందుకు తీసుకెళ్తామని కూడా thopudurthy prakash reddy చెబుతున్నారు. టీడీపీ హయాంలో పరిటాల కుటుంబానికి చెందిన కంపెనీలే ఇక్కడ ముప్పై మూడు రోడ్ల నిర్మాణానికి కాంట్రాక్టులు తీసుకున్నాయి. రెండు వేల పద్దెనిమిదిలో ఎన్నికల ముందు కాస్త హడావిడి చేశారు, ఆ తర్వాత పనులు చేయలేదు, ఇప్పటికీ కూడా పనులు పూర్తి కాలేదు. ఇలా కాంట్రాక్టు తీసుకొని రోడ్లు పూర్తి చేయకుండా అడ్డుకుంటున్న పరిటాల కుటుంబమే తిరిగి thopudurthy prakash reddy నియోజకవర్గంలో రోడ్లు వేయించడం లేదు అంటూ విమర్శలు చేస్తూ ఉన్నారని కూడా ఆయన విమర్శించారు. కాన్ రోడ్ల కాంట్రాక్టు తీసుకున్నదే పరిటాల కుటుంబం, తీసుకున్నదే వాళ్ళ కంపెనీ, ఆ రోడ్లు పూర్తి చేయాల్సింది కూడా వాళ్ళే. ఒకవేళ త్వరలోగిన ఆ రోడ్లను పూర్తి చేయకపోతే Paritala sunitha ఇంటి ముందు తాను ధర్నాకు దిగుతానని కూడా ప్రకాష్ రెడ్డి హెచ్చరిస్తూ ఉన్నారు. రుద్రంపేట కట్టకిందపల్లి వరకు రోడ్డు నిర్మాణం సోమవారం లోపు కాంట్రాక్ట్ సంస్థ మొదలు పెట్టకపోతే ఆ కాంట్రాక్టర్ ఇంటి వద్ద కూడా తాను ధర్నాకు దిగుతానని YCP MLA thopudurthi prakash reddy చెబుతూ ఉన్నారు. రెండు వేల ఎనిమిది నుంచి అధికారంలోకి వచ్చే వరకు రెండు వేల ఉచిత బోర్లు సొంత నిధులతో తాను చేశానని చెప్తున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మరో రెండు వేల బోర్లు వేశానని కూడా చెప్తున్నారు.
ఎట్టి పరిస్థితుల్లోనూ రిజర్వాయర్ తోపుదుర్తి రిజర్వాయర్ను పూర్తి చేసి తీరుతామని కూడా ఆయన చెబుతున్నారు. thopudurthy prakash reddy హఠాత్తుగా ఇలా మాట్లాడడానికి కారణం ఏంటి అన్న దానిపైన కూడా చర్చ నడుస్తోంది. ఒకవేళ పలు సమీకరణాల ఆధారంగా ఇతర వర్గాలకు అవకాశం ఇవ్వాలన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి పలువురు సిట్టింగుల్ని కూడా తప్పిస్తారన్న ప్రచారం నేపథ్యంలో తన నియోజకవర్గం వరకు కూడా అలాంటి ఆలోచన చేస్తారా అన్న ఉద్దేశం ఉండ తోనే thopudurthy prakash reddy ముందస్తు జాగ్రత్తగానే తాను రాప్తాడు నియోజకవర్గాన్ని వదిలి వెళ్లే ప్రసక్తే లేదు, ఇక్కడ నుంచే పోటీ చేస్తాను, కాబట్టి తన జోలికి రావద్దండి అని ముందుగానే సంకేతాలు ఇస్తున్నారా అన్న ఒక చర్చకైతే ఇప్పుడు తెరలేచింది. ఆయన దాంతోపాటు ప్రభుత్వం చేయని పనుల్ని తాను వంద చేశాను, ప్రభుత్వం నుంచి నిధులు తీసుకోకుండా రిజర్వాయర్లకు, చెరువులకు కాలువలు కూడా తవ్వించాను, ఫ్రీగా బోర్లు వేయించాను అని ఇలాంటివి కూడా చెప్తూ ఉన్నారంటే ఎమ్మెల్యే పనితీరు సరిగా లేదు అన్న కోణంలో కూడా తన్ని తనను తప్పించడానికి వీల్లేదు. తను సొంత నిధులతోనే మ్యాక్సిమం వర్క్ చేశాను, ప్రభుత్వం నుంచి నిధులు రాకపోయినా అన్న ఒక సంకేతాన్ని కూడా thopudurthy prakash reddy ఇస్తున్నారా అన్న అభిప్రాయం అయితే కలుగుతోంది.